G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం ఏ కొండూరు మండలం కంభంపాడు గ్రామం నుంచి మాట్లాడుతున్నాము. ఏమైంది బాబు నీకు? ఈ కాళ్ళకి ఎలా దెబ్బలు తగిలాయి?
యాక్సిడెంట్ అయ్యింది.
అది ఎలా అయినాయి?
కూలి పనికి వెళ్తుంటే.
కూలి పనికి వెళ్తుంటారా? ఎలా, ఏం కొట్టింది?
లారీ అయ్యా.
ఆపాడా లారీ అతను?
లేదయ్యా, కొట్టేసి వెళ్ళిపోయింది.
లేదు మరి కొట్టేసి వెళ్ళిపోయాడు. మీరు ఎక్కడ ట్రీట్మెంట్ ఎక్కడ తీసుకున్నారు?
ఇక్కడ ఖమ్మంలో.
ఖమ్మం హాస్పిటల్లో
మరి ఏం చెప్పారు అక్కడ?
ఈ కాలు తీసేయాలన్నారు.
రెండు కాళ్ళు పని చేయవని చెప్పారు.
చెప్పారు. నడుములు పని చేస్తున్నాయా?
లేదయ్యా,
నడుము కూడా పని చేయట్లేదు.
నడుములు కూడా పని చేయట్లేదు.
లేదయ్యా,
మరి ప్రభుత్వం నుంచి పింఛన్ ఏమైనా వస్తుందా మీకు?
ఏం రావట్లేదయ్యా.
ఏమీ రావట్లేదు.
రావట్లేదు. మరి సదరం సర్టిఫికేట్ కానీ అప్లై చేశారా?
వెళ్ళాం కానయ్యా, మేము వెళ్ళాక క్లోజ్ చేసేసారు,
అయిపోయినాయి అని
క్లోజ్ చేశారు,
అయిపోయింది.
చెప్పారు.
అయిపోయిందని చెప్పారు. ఈ నెల 5వ తారీఖు ఓపెన్ అయినాయి కదా, ఆ రోజు వెళ్ళలేదు. వెళ్ళారా?
వెళ్ళినాం.
వెళ్ళినాం,
వెళ్ళారు,
వెళ్తేనే అవి క్లోజ్
అయిపోయింది అన్నారు.
అయిపోయిందని చెప్పారు.
అయిపోయినాయి, హాస్పిటల్ కూడా లేవని చెప్పారు.
సరే, చూస్తున్నాం కదా, ఇతని పేరేమన్నారు?
సురేష్.
చాలా సురేష్.
జాలా సురేష్ గారికి యాక్సిడెంట్ వల్ల 2 కాళ్ళు పోయినాయి, నడుములు కూడా పనిచేయటం లేదు, ఇల్లు గడవటం కూడా చాలా ఆర్థిక పరిస్థితి. ప్రభుత్వం నుంచి లేదా ప్రైవేట్ సంస్థల నుంచి అతని గారికి ఏదన్నా ఆర్థిక సహాయం చేయాలని చెప్పి ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కొలికపూడి శ్రీనివాసరావు గారిని, శ్రీనివాస్ గారిని కోరుతున్నాము.
కింద